దేవుడు నాకు ఇచ్చిన శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి దేవదేవునికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాను. చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తే ఎనభైవ ఆసాపు కీర్తన మనం ధ్యానం చేస్తున్నామండి. ఇది రాయబడిన సందర్భం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, విడిపించబడిన ఇశ్రాయేలు ప్రజలందరూ ఎక్కడి నుంచి విడిపించబడ్డారు అంటే చెరలో నుంచి విడిపించబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా పోగొట్టుకున్నటువంటి వారి మొదటి ఆశీర్వాదాలు, పోగొట్టుకున్నటువంటి వారి దీవెనలు మరలా పొందుకోవాలని ఆసాపు భక్తుడు ఎంతో వేదనతో, ఎంతో ఆశ కలిగిన వాడిగా తన ప్రజలైన ఇశ్రాయేలీల మీదగా ఆశీర్వాదాలు కృమ్మరించు నాయన అని చెప్పి దేవుని సముఖంలో చేస్తున్న ప్రార్థనగా ఈ కీర్తన మనం చూడొచ్చు. అయితే దీనిలో మరి ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితం గురించి అనేక మాటలు రాయబడినాయి, కానీ దీనిలో ఒక్క రెండు మాటలు నేను మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మొదటి వాచ వచనాన్ని కనుక మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడైన వాడా ప్రకాశింపుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్తుడు ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల కోసం దేవునికి ఒక పోలికనిస్తా ఉన్నాడు. దేవునికి ఒక ఘననామాన్ని లేదా దేవునికి ఉన్నటువంటి ఆ ఉన్నతమైన నామాలను ఉచ్చరిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ఇశ్రాయేలులకు కాపరి చెవియొగ్గుము. కాపరి అని ఎవరినంటారండి? కాపాడేవారిని, సంరక్షించేవారిని, పోషించేవారిని, బలపరిచేవారిని, బ్రతికించేవారిని, త్రోవ తప్పకుండా నడిపించేవారిని కాపరి అంటారు. యేసు ప్రభుకున్న ఘనమైన నామాల్లో శ్రేష్టమైన నామం ఏంటంటే కాపరి. అంత మాత్రమే కాదు కానీ బైబిల్ గ్రంథంలో నుంచి మనం ధ్యానం చేసినట్లయితే, భక్తుల ద్వారా మనం చూసినట్లయితే దేవునిని గురించి చెప్పబడిన కాపరి అనే మాట అనేక పర్యాలు రాయబడింది. దానిలో యేసు ప్రభు వారిని గురించి రాయబడిన మాటల్లో ఒకటి ఏంటంటే ప్రధాన కాపరి, రెండు గొప్ప కాపరి, మూడోది ఆత్మల కాపరి, నాలుగోది మంచి కాపరి. ఇవన్నీ నాలుగు రకాలైన కాపరులు కాదండి. వీరంతా కూడా యేసయ్యకే ఈ నామాలన్నీ కూడా మరి ఆపాదించబడిన, లేదా యేసయ్యకే ఈ నామాలన్నీ కూడా ఉన్నాయి. ఆయన అటు అటువంటి కాపరి కనుకే భక్తులు వారి జీవితాల్లో నుంచి వారు పొందుకున్నటువంటి మేలులను బట్టి మా కాపరి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంత మాత్రమే కాదు కానీ దేవునికి అత్యంత ఇష్టుడు, ప్రముఖుడు లేదా ప్రాధాన్యతనిచ్చి ఆరాధించే ఆరాధకుడైనటువంటి దావీదు భక్తుడు కూడా ఇరవై మూడో కీర్తనలో అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగు. ఎందరు దేవునిని కాపరిగా చేసుకుంటారో వారి జీవితాల్లో కలిగే ఆశీర్వాదాలు, లేదా దేవునిని కాపరిగా ఇశ్రాయేలు ప్రజలకు ఎందుకు ఉండమని ఆసాపు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడో కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దామండి.
దేవుడే మనకి కాపరిగా ఉంటే, దేవుడే మనకు ముందుగా ఉంటే మన జీవితాల్లో ఏం జరుగుతుంది, లేదా ఒక గొర్రెల కాపరి, ఒక మంచి కాపరి గొర్రెలకు ముందుగా వెళ్తే ఏం జరుగుతుంది అనేది కొన్ని మాటలు మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మొదటి వచనంలో అంటాడు కదండి, ఏమంటున్నాడమ్మా ఇక్కడ? గొర్రెలకు నా కాపరి అంటున్నాడు. అయితే మొట్టమొదటిగా మనం చూస్తే కాపరి అయిన వారు చేసే పని ఏంటంటే కాపరి వెతుకుతాడంట. ఏం వెతుకుతాడండి? ధనాన్ని వెతకడు, బలాన్ని వెతుక్కోడు, తనకు కావలసినటువంటి ఇంట్లో కావాల్సిన సమస్తాన్ని వెతకడు. కానీ కాపరి ఎప్పుడు కూడా తన చూపు, తన ఆలోచనలు, తన ఉద్దేశాలు, తన యొక్క హృదయ తపన ఏంటి అని అంటే వెతకాలి. ఎవరిని వెతుకుతామండి మనం? పోగొట్టుకున్న దాన్ని వెతుకుతాం, తప్పిపోయిన దాన్ని వెతుకుతాం, మన దగ్గర నుంచి జారిపోయిందో పడిపోయిందో అని మనం వెతుకుతాం. అలాగే దేవుడు కూడా ఇక్కడ ఇశ్రాయేలు కాపరిగా ఉన్న ఈ కాపరి చేస్తున్న పని ఏంటంటే వెతుకుతా ఉన్నాడంటండి. ఏం వెతుకుతున్నాడు ఈ కాపరి అని అంటే ఒకటి చూద్దాం చూడండి. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే యెషయా భక్తుడు దేవుని గురించి ఒక శ్రేష్టమైన మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరిని దేవుడు వెతుకుతాడు, లేదా కాపరి యొక్క మొట్టమొదటి గుణం ఏంటంటే వెతికే గుణాన్ని కాపరి కలిగి ఉంటాడు. తన మందలో నుంచి ఏది తప్పిపోయింది, ఏది పారిపోయింది, ఏది పడిపోయింది అనేటువంటి దానిని చూచి దాన్ని వెదికే గుణాన్ని కలిగిన వాడిగా ఉన్నాడని యెషయా భక్తుడు అంటాడు. యాభై మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి చదివినట్లయితే, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి నశించిపోయామంటాడు. చాలండి, మనలో ప్రతి వాడును తమ తమ సొంత మార్గాలకు తమకిష్టమైనటువంటి త్రోవలకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈరోజు దేవుని కాపరిగా చేసుకున్న ప్రజలు కూడా చాలామంది ఏం చేస్తారంటే దేవుని నడిపింపునకు ఇష్టపడరు, దేవుడు నడిపించే విధానానికి ఇష్టపడరు, దేవుడు చెప్తున్న ఆజ్ఞలకు ఇష్టపడరు, దేవుని మాటలకు లోబడకుండా తమ తమ సొంత మార్గాల్లో వెళ్ళిపోతున్న ప్రజలుగా ఉన్నారు. వారందరూ ఎవరంటే తప్పిపోయిన వారు. దేవుని ఇష్టం కాకుండా మన ఇష్టాన్ని చేసుకుంటూ, మన చిత్తాన్ని చేసుకుంటూ, మన ఆలోచన ప్రకారం వెళ్ళిపోతూ, అయ్యా నీవే నా కాపరి, నీవు నన్ను నడిపించు అంటే దేవుడు మనల్ని నడిపించడు. కానీ ఎందరైతే దేవుని చిత్తానికి తమను తాము అప్పగించుకుని పరిపూర్ణంగా దేవునిపై ఆధారపడి, అయ్యా నీవు నా కాపరివి, నీవు కాపరిగా ఉంటే నాకు ఏమి లేమి కలుగదు అని ఎవరు చెప్పగలుగుతారో వారి జీవితాలను దేవుడు నడిపించేవాడిగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ లూకా సువార్త పదో అధ్యాయము మొదటి వచనంలో అంటాడు, ఎవరిని వెతుకుతా ఉన్నాడు యేసయ్య మంచి కాపరిగా ఉండి అని అంటే, నశించిపోయిన వారిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడి లోకంలోనికి వచ్చెను అనే మాట అక్కడ రాయబడింది. కనుక ప్రియ దేవుని సంఘమా, వెతికేటువంటి స్వభావాన్ని కలిగిన వాడిగా కాపరుంటాడు. ఎందుకు వెతుకుతాడు అని అంటే పదిహేను లూకా సువార్త పదిహేను అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో మనందరికీ తెలుసండి.
తప్పిపోయినటువంటి గొర్రెని గురించి మనం అక్కడ చదువుతూ ఉంటాం. ఆలోచన చేస్తే ఈ గొర్రె ఎందుకు వెళ్ళిపోయింది? వంద గొర్రెల్లో ఉన్నటువంటి ఈ గొర్రె ఒక్కటే ఎందుకు బయటకు వెళ్ళిందంటే, ఈ గొర్రె యొక్క ఆలోచన ఏంటంటే, ఎప్పుడూ ఉండే చోటైనా ఉండడం, ఎప్పుడూ తినే ఇదే ఫుడ్, సేమ్ ఫుడ్, ఎప్పుడు ఉండే సేమ్ ప్లేస్, ఎప్పుడు ఉండే సేమ్ ఫ్యామిలీ, కాబట్టి ఏం చేయాలి, క్రొత్తగా ట్రై చేద్దామని చెప్పి ఒక్కటే వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రస్తుత దినాల్లో ప్రజలందరూ కూడా అలాగే ఉన్నారు. విశ్వాసులు విచారం ఏంటంటే, విశ్వాసులు కూడా ఎప్పుడు ఒకటే సంగమా, ఎప్పుడు ఒకటే కాపరా, ఎప్పుడు ఒకటే ఆహారం అని చెప్పి కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నారు, తెప్పలు పడుతున్నారు, మరలా వెనక్కి వస్తాను. ఈ గొర్రె ఎందుకు వెళ్ళిపోయిందంటారు? కాపరి చక్కటి ఆహారం పెడుతున్నాడు, చక్కగా పోషణ ఇస్తున్నాడు, చక్కటి కాపుదలను ఇస్తున్నాడు. అయినప్పటికీ కూడా బయట ఏముందో చూడాలనే ఆశ. ఈ వంద గొర్రెలతోనే కాదు కానీ బయట ఏం జరుగుతుంది, లోకంలో ఏం జరుగుతుంది, అక్కడ మంచి ఫుడ్ ఉందేమో అనేటువంటి ఆలోచన కలిగి ఈ గొర్రె త్రోవ తప్పిపోయింది. అయితే దేవుడు విడిచిపెట్టేశాడా దాన్ని? తొంభై తొమ్మిది ఉన్నాయి కదా చాలు అనుకోలేదండి. కాపరి అయిన వారు వారి యొక్క సుగుణం ఏంటంటే, తొంభై తొమ్మిది ఉన్నా కూడా ఒక్క గొర్రె తప్పిపోయినా కూడా దానికోసం యేసు ప్రభు వారు వెళ్ళారు. ఈరోజు విశ్వాసులమైన మన జీవితాల్లో మనకు మనం అన్వయించుకుంటే, నీ ప్రక్కన వారు ఎవరు మందిరానికి రావట్లేదు, నీ ప్రక్కన ఉన్న వారు ఎవరు బలహీనంగా ఉన్నారు, ఎవరు తప్పిపోతా ఉన్నారు, ఎవరు ఎన్ని రోజులుగా మందిరానికి రావట్లేదో అది మనం కూడా పరిశీలన చేసి ఎవరు రావట్లేదు, ఏమైందనేది కనుక్కొని వారిని మందిరానికి నడిపించేవారిగా ఉండాలి. యేసుప్రభు వారు ఏం చేశారండి? యేసుప్రభు వారికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఆ గొర్రెల కాపరి ఏం చేశాడండి? తొంభై తొమ్మిదిని విడిచిపెట్టేశాడు. ఒంటరిగా భయముతో, బాధతో, గాయాలతో ఉన్నటువంటి ఆ గొర్రె పిల్ల కోసం పరిగెట్టుకుని వెళ్ళాడు. ఆ గొర్రె పిల్లని తీసుకుని వచ్చి మందలో కలిపాడు. ఈరోజు విశ్వాసులమైన మనం కూడా నీ మందిరములో, నీ గొర్రె మందలో, లేదా దేవుని పిల్లలమైన మందలో ఎవరు తప్పిపోతున్నారు, ఎవరు వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఎవరు పడిపోతున్నారు, విశ్వాస జీవితం నుంచి ఎవరు వెనక్కి జారిపోయారు అనేది పరిశీలన చేసుకునేది కాపరి పని మాత్రమే కాదు, కానీ మందిరానికి వస్తున్న విశ్వాసులమైన మనకు కూడా ఆ పని ఉందండి. మనం గమనించాలి, మనం గుర్తించాలి, దాన్ని తీసుకొచ్చి మరలా వారిని తీసుకుని వచ్చి దేవుని మందిరంలోకి నడిపించినప్పుడు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం, దేవునికి దగ్గరగా జీవించేటువంటి కృపను పొందుకుంటాం. కనుక ప్రియ దేవుని సంగమ, కాపరి ఎప్పుడు కూడా వెదికేవాడిగా ఉంటాడు. అంటే తప్పిపోయిన గొర్రెలను దేవుడు వెతుకుతూ ఉన్నాడు. అలాగే ఈరోజు ఎంతమంది ఈ దినాన్న మందిరంలో ఉండకుండా తప్పిపోయారో వారందరినీ ఎవరు వెతుకుతున్నారండి? దేవుడు వెతుకుతూ ఉన్నాడు. అలాగే విశ్వాసులమైన మీరు కూడా వెతకాలి. మీ ప్రక్కనున్న వారు ఎవరు తప్పిపోయారో వెతికి వచ్చే వారానికి వారిని తీసుకుని వచ్చేవారిగా ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మొట్టమొదటిగా ఏంటంటే కాపరి యొక్క మొట్టమొదటి లక్షణం ఏంటంటే వెతికే స్వభావాన్ని కలిగి ఉంటాడు. రెండోదిగా చూస్తే కాపరి ఏం చేస్తాడంటే అండి, రెండోదిగా చూస్తే కాపాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో కీర్తన మూడు నుంచి ఏడు వచనాలు ఒకసారి చదువుదామండి. ఆయన నీ పాదమును త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, యెహోవా నీ కుడి పక్కన నీకు నీడగా నుండును. చాలండి. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు, యెహోవాయే నిన్ను కాపాడు. మంచి కాపరి యొక్క శ్రేష్టమైన సుగుణం ఏంటి రెండోది కంటే కాపాడడానికి ఇష్టపడే దేవుడు అంట. అదే యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో మనం చూస్తే గొర్రెలకు మంచి కాపరి ఏం చేస్తాడంటే తన ప్రాణాన్ని పెడతాడంట. గొర్రెల కొరకు తన ప్రాణాన్ని అడ్డుగా పెట్టి ఆ గొర్రెలను కాపాడతాడంట. కాపరి అనే దేవుడు మనం కలిగి ఉన్నాం, కాపాడబడుతున్నాం కదండి. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనందరి జీవితాల్లో ఎన్నో అపాయాలు, ఎన్నో శోధనలు, అపవాది అనేక రకాలుగా మనల్ని భయపెడతా ఉంది, అనేక రకాలైన శోధనలు కలుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ ఉజ్జీవంగా ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు చేసుకుని దేవుని వాక్యం చేత బలపడిన తర్వాత చాలా కుటుంబాల్లో అపవాది కలవరాన్ని పెట్టి, ఇవి నా జీవితంలో కూడా బలహీనపరిచేసిందని. ఎంత బలహీనత అంటే కుటుంబంలో అందరూ గలిబిలి పడిపోయేంత బలహీనత అయినా నేను ఒకటే ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నీవేదైనా చేయగలిగిన దేవుడు, స్థితి మొత్తం మార్చేస్తావు. మేము అనుకునే కథ ఒకటి నాయన, నీవు రాసుకున్న కథ ఒకటి ప్రభువా, కనుక దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మనకి ఏదైనా అయినా కూడా మనం ఏం చేయగలమండి? మనం ఏమీ చేయలేం. ఏదైనా వ్యాధి వచ్చినా, బలహీనత వచ్చినా, బాధ వచ్చినా మన చేతుల్లో ఏం లేదు. ఆ మార్చగలిగిన దేవుడే. ఆ స్థితి మార్చగలిగిన, ఆ కష్టాన్ని తీసివేయగలిగిన, ఆ బాధ నుంచి విడిపించగలిగిన వాడు ఎవరండి? దేవుడే. ఆయన నీకు ఎంతకాలం ఆయుష్ ఇచ్చి ఎంతకాలం ప్రభునామాన్ని ఘనపరచమంటే అంతకాలం ఘనపరచాలి. కనుక ప్రార్థన చేసుకుంటా ఉన్నాం. అపవాది ఎప్పుడూ కూడా కలవర పెడతా ఉంటుంది, మరణపు అంచుల వరకు మనల్ని తీసుకుపోతూ ఉంటుంది. ఇదిగో ఇక్కడి నుంచి పడేస్తాను, ఈ రోజుతో నీ జీవితం అయిపోయింది, ఈ రోజుతో నీ జీవితం ముగించబడింది, ఇంకా నీకు ఇంకేమీ లేదనేటువంటి ఒక భ్రమలోనికి మనల్ని తీసుకెళ్తూ ఉంటుంది. కానీ యెహోవాను కాపరిగా చేసుకున్న వారు ఏం చేస్తారంటే కాపాడబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో అంటాడు కదండి, అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను. మరణంలోంచి తప్పిస్తాడు, వ్యాధిలోంచి తప్పిస్తాడు, కీడులోంచి తప్పిస్తాడు, శోధన నుంచి తప్పిస్తాడు. నువ్వే స్థితిలో ఉన్నా నిన్ను తప్పించి నీ స్థితిని గతిని మార్చగలిగిన దేవుని మనం కలిగి ఉన్నాం. అట్టి బలవంతుడు సర్వశక్తిమంతుడైన దేవుని కలిగి ఉన్న మనం ఎంతో ధన్యులు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. గనక దేవుని పిల్లలుగా ఉన్న మనం దేవునినే మన కాపరిగా, అనగా దేవునినే మన మార్గంగా చేసుకోవాలి, దేవుణ్ణే మనం అనుసరించే వారిగా ఉండాలి. ఎందుకంటే మనుషులైతే బాధపడతారు, కొంతకాలం బాధపడి విడిచిపెట్టేస్తారు. మనకు బలహీనత వచ్చిన దేవుడు అంటున్నాడు, సదాకాలం అనగా మరణం వరకు నేను నీతో వస్తాను, నేను నిన్ను నడిపిస్తాను, నీ బలహీనతలో నీతో ఉంటాను, నీ వ్యాధిలో నీతో ఉంటాను, నీకు కావలసిన సమస్తాన్ని నేను సమకూర్చుతాను, నిన్ను కాపాడుతాను, మరణములో వెళ్లకుండా మరణ లోయలో నుంచి నువ్వు దాటింపజేస్తానని చెప్పి దేవుడి ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉన్నాడు కనుక ప్రియ దేవుని సంగమా, కలవరపడాల్సిన పని లేదు. అపవాది పెట్టే శోధనలకు మనం కలవరపోయి కలవరపడి కృంగిపోయి విశ్వాసంలో వెనుదిరిగిపోతే దేవుని నామాన్ని అవమానపరిచిన వారంగా ఉంటాం కనుక బలహీనతల ఎందే మనం ఎక్కువగా ప్రభుని స్తుతించాలి. పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటండి? నా బలహీనతలో నీ శక్తిని పరిపూర్ణం చేయి ప్రభు అంటున్నాడు. నా బలహీనత ఎందే, ఎప్పుడు బలహీనుడో అప్పుడు నేను బలమైన కార్యాలు చేస్తాను, నీవు నన్ను బలవంతుడిగా చేస్తావు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును కూడా చేయగలనని భక్తుడు చెప్తున్నట్లుగా ఈరోజు అదే వాగ్దానంతో మనం ఇక్కడ కూర్చుంటే ఆ మంచి కాపరిని మనం కాపరిగా చేసుకొని మన జీవితాలు కొనసాగిస్తూ ఉంటే దేవుడు మనల్ని మరణం నుంచి తప్పిస్తాడు, కీడు నుంచి తప్పిస్తాడు, వ్యాధుల నుంచి తప్పిస్తాడు. సంఘంలో అనేక మంది బిడ్డల జీవితాల్లో కూడా దేవుడు అద్భుతాలు చేశాడు. మనం అనేక సాక్ష్యాలు విన్నాం గనక దేవునిని మనం కాపరిగా చేసుకుందాం. మూడోదిగా చూసినట్లయితే కాపరికున్న మూడో సుగుణం ఏంటంటే మంచి ఆహారాన్ని పెడతాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాపరి ఏం చేస్తాడండి? మంచి ఆహారాన్ని పెడతాడు. ఏది కుళ్ళిపోయిందో, ఏది పాడైపోయిందో, ఏది బలహీనత వస్తుందో దాన్ని తీసుకొచ్చి పెట్టడండి. ఈ లోకంలో తల్లిదండ్రులను చూస్తే పిల్లలకు మంచి దాన్ని పెడతారు. వాళ్ళు ఏదో ఉన్నది సర్దుకుంటూ వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారాన్ని పెడతారు. ప్రస్తుత దినాల్లో ఏంటంటే మంచి ఆహారం అంటే ఐదు బాదం పప్పులు, ఐదు వాల్నట్స్, ఐదు జీడిపప్పులు, ఏంటో పిస్తా, ఇవన్నీ ఇవన్నీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తే మంచిదే. కానీ నీ ఆత్మలో నీకు ఆరోగ్యం కావాలి. ఆత్మలో మనం వర్ధిల్లాలంటాడు తిమోతి భక్ తిమోతి పత్రికలో పౌలు భక్తుడు. మన ఆత్మ ఉజ్జీవింపబడాలంటే, ఆత్మలో బలపడాలంటే ఈ శారీరక సంబంధమైన ఆహారాన్ని తింటే శరీరం బలపడుతుంది. కానీ ఆత్మలో సరైనటువంటి మన్న, దేవుని వాక్యం అనే ఆహారం, దేవుని మాట అనే ఆహారం మనం తినకపోతే, ఆ ఆహారం మనలో ఉండకపోతే, దాన్ని మన హృదయంలో భద్రపరచబడకపోతే మనం ఎప్పటికీ కూడా బలవంతులం కాలే. కానీ చాలామంది అనుకునేది ఏంటండి, ముందు ఈ శరీరాన్ని పోషించుకోవాలి, ముందు ఈ శరీరానికి కావాల్సిన బలాన్ని చేకూర్చుకొని అప్పుడు దేవుని మందిరానికి వెళ్దాం అండి. కాదండి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటండి? మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చి ప్రతి మాట వలన కూడా జీవిస్తాడు. ఈ మధ్యకాలం నేను ఎక్కడో చూశానండి, దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు ఏమో భోజనం అనేది లేదంటండి. ఒక ఆవిడ చెప్తున్నారు, ఓన్లీ పాలు తాగుతుందంట, పాలు పండ్లు. ఆహారం అంటే ఆహారం అంటే ఓ బలమైన ఆహారం తీసేసుకుంటే బ్రతికేస్తాం చాలా సంవత్సరాలు అనుకుంటారు చాలామంది. కాదండి. అయితే ఈ లోకంలో అలా ఉంది కానీ దేవుడు అంటున్నాడు, నా మాట నిన్ను బ్రతికిస్తుంది. ఎంతమంది నమ్ముతారండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో అంటాడు, దేవా నీ మాట నన్ను బ్రతికిస్తుంది, నా బాధలో ఇదే నాకు నెమ్మదిస్తుంది, నీ వాక్యము నా త్రోవకు వెలుగును నాకు దీపమై ఉందంటున్నాడు. నా త్రోవకు దీపము, నా హృదయంలో వెలుగే, నన్ను నడిపించేది, బలపరిచేది, బ్రతికించేది ఏంటంటే దేవుని మాట. ఈరోజు అందరి హృదయాల్లో దేవుని ఆహారం, సమృద్ధి అయిన దేవుని వాక్యం అనే ఆహారం చేత నింపబడుతున్నారో వారందరి జీవితాల్లో శరీరం బలహీనపడవచ్చు కానీ ఆత్మ ఎప్పటికీ కూడా బలహీనపడదండి.
మన దేవుని గురించి ఒక మాట చెప్పండి. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో అంటాడు, శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు తన బిడ్డలకు ఇస్తాడంట. ఏది పడితే అది ఇచ్చేయడండి. దేవా తండ్రి అని ప్రార్థించే వారికి ఏదో దొరికింది కదా అని తీసుకొచ్చేవాడు. ఏది శ్రేష్టమైందో, ఏది మాన్యమైందో, ఏది రమ్యమైందో, ఏది ఖ్యాతి కలిగిందో, ఏది నీ ఆత్మకు బలాన్ని ఇస్తుందో, ఏది నిన్ను ఉజ్జీవింపజేస్తుందో ఆ మాటల చేత దేవుడు నిన్ను పోషిస్తాడు. అలా పోషించాడు కనుక ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనుక కాపరికి ఉన్నటువంటి శ్రేష్టమైన సు సుగుణాల్లో మూడోది ఏంటండి? మంచి ఆహారాన్ని పెడతాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడో వచనం ఒక్క మాట చదవండమ్మా. యోహాను సువార్త, దేవుని యొద్ద నుంచి వచ్చిన వాడు తప్ప మరి ఎవరునూ తండ్రిని చూచి ఉండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నవాడు, విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేను. ఏమంటున్నాడండి యేసు ప్రభువారు? జీవాహారం నేను. జీవాహారాన్ని, జీవాన్ని ఆహారాన్ని ఇవ్వగలిగినటువంటి కాపరిని మనం కలిగి ఉన్నాం కనుక ఎప్పటికీ కూడా ప్రభువా నీవే మా కాపరిగా ఉండు, నీవే మమ్మల్ని నడిపించు, నీవే మా నాయకుడిగా ఉండు అని చెప్పి విశ్వాసులమైన మనం ప్రార్థించేవారిగా ఉండాలి. నాలుగోదిగా చూద్దాం చూడండి, కాపరిలో ఉన్న సుగుణాలు నేను చెప్తా ఉన్నాను. మూడు మాటలు మనం నేర్చుకున్నాం. మొట్టమొదటిగా చూస్తే కాపరి మనల్ని పడిపోతున్నప్పుడు, బలహీనమైపోతున్నప్పుడు, దారి తప్పుతున్నప్పుడు వెతికి రక్షించి తన మందలోనికి చేర్చుతూ ఉంటాడు. రెండోదిగా చూస్తే నీకు అపాయం కలగకుండా, కీడు కలగకుండా కాపాడుతూ ఉంటాడు. మూడోదిగా చూస్తే నీకు పౌష్టికమైన ఆహారం అనగా మంచి ఆహారాన్ని పెట్టి నిన్ను తృప్తిపరుస్తూ ఉంటాడు. నాలుగోదిగా చూసినట్లయితే ఆదరిస్తాడంటండి కాపరి. ఏ గొర్రె తిండి తినలేదు, ఏ గొర్రె బలహీనమైపోయింది, ఏ గొర్రె పండుకొని ఉంది, ఏ గొర్రె జ్వరంతో ఉంది అంటే మనం మనల గురించే చెప్పిన యెహోవా నా కాపరి. మనమందరం కూడా ఎవరమండి? ఆయన పిల్లలం, ఆయన గొర్రెలం కనుక ఏ వ్యక్తి బలహీన స్థితిలో, ఏ బిడ్డ బలహీనుడిగా ఉన్నాడు, ఏ బిడ్డ అందరి చేత తృణీకరించబడతా ఉన్నాడు, ఏ బిడ్డ కష్టంలో ఉన్నాడు, ఏ బిడ్డ ఆదరణ లేని వాడిగా ఉన్నాడో వారిని వెతుకుతూ వారిని ఆదరిస్తాడంట. నమ్మిన వారి దేవుని స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. వాక్యలో చూసినట్లయితే పదహారో అధ్యాయం పదహారో కీర్తన ఎనిమిదో వచనంలో అంటాడు, దేవుని సన్నిధికి వచ్చే వారికి ఆదరణ దయచేసే దేవుడు ఆదరిస్తాడంటండి. కాపరి సేద తీరుస్తాడంట. అదే ఇరవై మూడో కీర్తనలు అంటాడు కదా, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీరుస్తున్నాడు. అందరూ విడిచిపెట్టేయచ్చు నీ కష్టాన్ని బట్టి, నీకున్న శ్రమను బట్టి అందరూ విడిచిపెట్టవచ్చు, కానీ నీవు సేవిస్తున్న దేవుడు, నీకు కాపరిగా చేసుకున్న దేవుడు అంటున్నాడు, నీ కష్టంలో నేను నిన్ను ఆదరిస్తాను. ఒక నీ తల్లి ఎలాగైతే ఆదరిస్తుందో ఆ రీతిగా నేను నిన్ను ఆదరిస్తాను, నేను నిన్ను ఎత్తుకుంటాను, నేను నడిపిస్తాను. నేను నడవలేని పరిస్థితులు ఏం చేస్తాడంటండి, ఆయన ఎత్తుకుని మనల్ని తీసుకుని వెళ్తాడంట. మనుషులు ఒకరోజు మోస్తారు, రెండు రోజులు మోస్తారు, మూడో రోజు వదిలి పడేస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను ఆదరిస్తాను, నిన్ను ధైర్యపరుస్తాను, నేను నడిపిస్తాను అంటున్నాడు. అన్ని ఎవరిని ఎవరి గురించి చెప్తున్నాడండి? ఎందరైతే దేవుణ్ణి కాపరిగా చేసుకుంటారు, ఎందరైతే యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తారు, ఆయన రక్తంలో కడగబడతారు, వారు మాత్రమే దేవుడు ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, ఓదారుస్తాడు, వారి బంధకాల నుంచి విడిపిస్తాడు. కొంతమంది కొన్ని జంతువుల్ని పెంచుతూ ఉంటారు కదండి. కొన్ని జంతువుల్ని పెంచుతూ ఉన్నప్పుడు వాటి కొరకు వారు ఎంతో కలవరపడుతూ ఉంటారు. జంతు ప్రేమికులు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా ఇష్టం అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాటిని మనం ప్రేమిస్తూ ఆదరించాలి. ఎలా? అది తిందో లేదో చూసుకోవాలి, అది ఉందో లేదో చూసుకోవాలి, అది పండుకుందో లేదో, అరవకపోయినా బయటికి వెళ్ళి చూసుకుంటాం, మాట్లాడకపోయినా బయటికి వెళ్ళి చూస్తాం. నాకు తెలిసిన ఒక ఆయన ఏం చేశాడు తెలుసండి, ఆ కుక్కకి బలహీనత వచ్చి ఆపరేషన్ చేయాల్సి వస్తే మా బంధువుల్లో ఒక ఆయన, అదంటే చాలా ప్రేమ, వెండి కంటే బంగారం కంటే దాన్ని ఎక్కువగా ఆదరిస్తాడు. ఏం చేశాడంటే వారి భార్య మెడలో ఉన్నటువంటి ఆ తాళిబొట్టును తీసి అమ్మేసి డబ్బులు లేకపోతే దానికి ఆపరేషన్ చేయించాడు. అంతగా ప్రేమిస్తారు జంతు ప్రేమికులు కదండి. దేవుడు చెప్పాడు జంతువులు పశువుల్ని దయతో ప్రేమించమనే వాక్యంలో ఉంది సామెతల గ్రంథంలో. గనక పశువుల్ని చాలా దయతో ప్రేమించాలి, ఆదరించేవారిగా మనం ఉండాలి. అలాగే మన కాపరి కూడా మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆదరణ దయచేస్తున్నాడు, మన పక్షంగా కార్యం చేస్తున్నాడు. ఐదోదిగా చూస్తే తప్పిపోయిన గొర్రెకు ప్రాధాన్యత ఇస్తాడంటండి కాపరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకసారి తప్పు చేసి వెనక్కి తిరిగి వస్తే ఎలా చూస్తారండి వాళ్ళని? చాలా చులకనగా చూస్తాం. ఇక వీడికి ఇక్కడ ప్ర విలువ లేదు, అక్కడ విలువ ఉండదు, రానివ్వరు, ఏదో మిగిలిపోయింది పెడతా ఉంటారు, తర్వాత చూద్దాం లేని పక్కకు పెట్టేస్తూ ఉంటారు. కానీ మనం సేవిస్తున్న దేవుడు ఎలాంటి వాడో తెలుసండి, ఒక్కసారి తప్పిపోతే ఆయన నిన్ను వెదకి రక్షించి తీసుకొచ్చినప్పుడు దానికి చాలా ప్రాధాన్యత ఇచ్చాడంట. అదే లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో మనం చూస్తే తప్పిపోయినటువంటి ఆ గొర్రెను తీసుకువచ్చి మందలో కలిపేయలేదండి. ఎలా తీసుకొచ్చాడంట మా యేసుప్రభువారు? మెళ్ళ మీద పెట్టుకొని దాన్ని మోసుకుంటూ తీసుకొచ్చాడు, ఘనతనిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. దానికి ఒక మంచి చోటునిచ్చాడు, దానికి మంచి ఆహారం పెట్టడమే కాదు కానీ నువ్వు నా మాట వినకుండా బయటికి వెళ్ళిపోయావు కనుక ఆ మూలన ఉండని చెప్పలే, దానికే ప్రాధాన్యతనిచ్చాడు. దాని గాయాలనే కట్టాడు, దాన్నే ఎత్తుకొని ముద్దాడాడు, దాన్నే మోసుకొని తీసుకొచ్చి మందలో పెట్టాడు. మనం సేవిస్తున్న దేవుడు కూడా అంతేనండి. ఒకవేళ పొరపాట్ల వల్ల ఈ లోకంలో ఉండే ఆ పరిస్థితుల వలన తప్పిపోతే మరలా తండ్రి అని పిలిస్తే మరలా నిన్ను గుండెకు హత్తుకుని ఆదరించి నిన్ను మోసుకుని వచ్చి సంఘములో కుటుంబంలో నీకు ఒక ప్రాధాన్యతనిచ్చి నీకు ఒక విలువనిచ్చి నిన్ను నిలవబెట్టగల సమర్థుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కనుక ప్రియ దేవుని సంగమా, దేవుణ్ణి మనం కాపరిగా చేసుకుందాం. ఇశ్రాయేలునకు కాపరి మందవల యోసేపు నడిపించువాడా చెవియొగ్గుమని చెప్పి ఆసాపు భక్తుడు చెప్తున్న ప్రార్థనలో మనం కూడా ఏకీభవించి, ఇది నానయ్యా తప్పిపోయిన నా జీవితాన్ని అనేక పర్యాయాలు తప్పిపోయాను ప్రభా, అనేక పర్యాయాలు పడిపోయాను నాయన, నీ సన్నిధికి దూరం అయిపోతున్నానయ్యా, ఒక్కసారి నన్ను క్షమించి ధైర్యపరిచి నన్ను నడిపించమన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు, నీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత నీకు ఇస్తాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిగా ఒక మాట, కాపరిలో ఉన్న సుగుణం ఏంటంటే ఆ గొర్రెలను చూస్తున్నప్పుడు సంతోషంతో ఆనందిస్తాడంటాడు. తన పెంచే వాటిని బట్టి సంతోషించేవారు ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. ఒక వీడియో చూశాను నేను, ఒక ఆవుతో ఒక ఆయన ఆట ఆడుతూ ఉన్నాడు. ఏంటంటే చిన్నపిల్లలతో ఆటలు ఆడతాం కదా, దాకు పెద్దవాళ్ళు సహజంగా తాతలు మామూలు ఏం చేస్తారంటే మనవణ్ణి అక్కడ నుంచోబెట్టి వాడికి అక్కడ కళ్ళు మూసి పక్కకు వెళ్ళి దాక్కుంటారు. ఈయన ఏం చేస్తున్నాడంటే ఒక చిన్న దూడ, ఆవు పిల్లలా ఉంది, దాన్ని కళ్ళకు గంతలు కట్టి అక్కడ పెట్టాడు. దాన్ని ముద్దు పెట్టుకొని ఈయన చాలా దూరం వెళ్ళిపోయి నిలబడ్డాడు. చాలా లోపల ఆయన ఉన్నటువంటి ఇంటి లోపల ఎక్కడో బయటికి వెళ్ళి దాక్కుంటే ఆ దూడపిల్ల ఏం చేస్తుందంటే ఒక చిన్న పిల్లవాడిలాగా అది కూడా వెతుక్కుంటూ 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 వెళ్ళి ఎక్కడో గానుగుల చాటును దాక్కుని ఆ గోని కప్పుకున్నటువంటి అతని దగ్గరికి వెళ్ళి అతను పట్టుకుంటే ఇంకా అతనికి సంతోషానికి అవధులు లేవండి. దాన్ని ముద్దులాడుతున్నాడు, ఎత్తుకుంటున్నాడు, దాన్ని లాలన చేస్తా ఉన్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనం దేవుని సన్నిధికి వస్తే తప్పిపోయిన మనం, దారి తప్పిన మనం, పడిపోయిన మనం, విశ్వాసంలో పడిపోతూ బలహీనం అయిపోతూ అనేక పర్యాలు మందిరం తప్పిపోతూ మరలా తిరిగి మందిరంలోకి వస్తే నిన్ను నడిపిస్తున్న కాపరి అయినటువంటి యేసయ్య నిన్ను చూసి అంతగా సంతోషిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, దేవుని సంతోషపరిచే అవకాశం అందరికీ రాదండి, మనకే వచ్చింది. మన దగ్గర ఉన్న ధనం ఇస్తేనో, బలమని ఇస్తేనో, మనకున్న బంగ్లాలు ఇస్తేనో సంతోషపడే దేవుడు కాదు. కానీ ఆయన సన్నిధిలో కనబడి ఆయన కృప కొరకు వేడుకుంటూ ఆయన్ను స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరిచే బిడ్డవే నీవైతే నిన్ను బట్టి దేవాతి దేవుడు సంతోషించి ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. పదకొండో ఎనభయో కీర్తన పదకొండో వచనంలో చక్కటి మాట చెప్పాడు. దాని తీగెలు సముద్రం వరకు వ్యాపించెను. అక్కడ అంటాడు, ఐగుప్తులో నుండి నీవు ఒక ద్రాక్షవల్లిని తెచ్చి నాటితివి అంటాడు. అనగా ఐగుప్తులోంచి తేబడిన ద్రాక్షవల్లులు ఎవరండి? మనమే. ఇశ్రాయేలు ప్రజలను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు దేవుడు? ఐగుప్తులోంచి తీసుకొచ్చాడు. దానికి ఒక చోటును సిద్ధపరిచాడు. విశాల స్థలం అని ఉంటుంది, మీరు తర్వాత చదువుకోండి. పదకొండు నుంచి చివరి వచనాల వరకు చూస్తే, ఐగుప్తు నుండి నీవు ఇశ్రాయేలుని తీసుకుని వచ్చావు ఒక ద్రాక్షవల్లిని. ఇశ్రాయేలు ప్రజల్ని ఎక్కువగా ఆనాటి ప్రజలు దేనితో పోల్చేవారంటే ఒలివ మొక్కలతోనూ, ద్రాక్ష చెట్లతోనూ, ఇంకా అంజూరపు చెట్లతోనూ పోల్చేవారు. అయితే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఆనాటి ఇశ్రాయేలు ప్రజలందరినీ ఐగుప్తులోంచి తీసుకొచ్చి ఒక చోట నీవు నాటావు. ఎక్కడ నాటాడు దేవుడు? కానానులో దా నాటాడు. దాన్ని బలమైన చోటులో నాటాడంటే ఎక్కడ పడితే అక్కడ నాటలేదు, దానికి ఒక చోటును తీసుకొచ్చాడు. అలాగే దేవుని ప్రజలైన మనల్ని కూడా బానిసత్వం అనే ఐగుప్తులో, లోకం అనే ఐగుప్తులో, పాపం అనే ఐగుప్తులో ఉండిపోయిన మన జీవితాల్ని దేవుడు తీసుకుని వచ్చి ఎక్కడ తీసుకొచ్చాడండి? ఆయన మందిరంలో నాటాడు. ఆయన కొరకు ఆయన బిడలగా చేసుకున్నాడు. విశాల స్థలంలో మనల్ని దేవుడు ఉంచాడు. ఎవ్వరూ తీసివేయలేనటువంటి చోటులో ఆయన నాటాడు. ఎందుకు దాని రెమ్మలు అంతగా వ్యాపించానంటే దేవుడే దాన్ని నాటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయంలో ఇక్కడ కూర్చున్న మనందరినీ దేవుడు ఆయన సముఖంలో నడిపించాడు. ఆయన మనల్ని బలంగా నాటాడు కనుక నాటబడిన మనం అడవి పందెలు ఇంకా రకరకాలమైనటువంటి అపవాదికి చిక్కితే అవన్నీ మనల్ని పెకిలించి వేస్తాయి. దాని కొమ్మలన్నీ కూడా నరికివేసి అని రాయబడింది కీర్తనలో. సమయం లేదు కనుక నేను చెప్పట్లేదు. అవన్నీ వాటికి చోటు ఇవ్వకుండా దేవుని కాపరిగా చేసుకొని ఆయన కాపుదలలో ముందుకు వెళ్ళాలనే ఆశ కలిగిన వారమే మనమైతే ఆనాడు ఆసాపు చేసిన ప్రార్థనతో మనం కూడా ఏకీభవించి ప్రార్థన చేద్దాం. అయ్యా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కాపరిగా ఉండి వారి ప్రార్థన ఆలకించి వారి మొరను ఆలకించి వారు నడిపించిన దేవా, ఈ దినాన నా జీవితానికి కాపరిగా ఉండయ్యా, నేను నడవలసిన గమ్యస్థానానికి నడిపించయ్యా, నేను కోరుకున్న నీవు కోరుకున్న చోటుకు నన్ను నడిపించాయని చెప్పి ఒక్క మాట దేవునితో చెప్తే దేవుడు ఆయన మన కాపరిగా ఉండి మనల్ని కూడా చేరవలసిన శ్రేష్టమైన గమ్యస్థానానికి చేరుస్తాడు. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు దేవ, నీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలో మరి ఒకసారి నీ బిడ్డలమైన అందరితో మీరు మాట్లాడినందుకు వందనాలు. నిజమే తండ్రి, మా ప్రార్థన ఆలకించే దేవుడు, మా కాపరివై మా జీవితాలు నాయన నీవు ముందుండి నడిపిస్తున్నందుకు వందనాలు నాయన. ఈ లోకంలో మేము ఏది చేయాలన్నా నీ ఆజ్ఞ లేకుండా ప్రభా, నీ చిత్తము లేకుండా అపవాది మమ్మల్ని ఏమీ చేయలేదు కనుక తండ్రి, ధైర్యంతో నీ సన్నిధిలో ముందుకు సాగి నీ కార్యాల కొరకు ఎదురు చూసేవారిగా మమ్మల్ని ఉంచండి. నీ అభిషేకంతో ఒక్కొక్కరిని బలపరిచి స్థిరపరిచి నీ రాకడ కొరకు ఆయత్తపరచమని, వినిన నీ మాటలు మా హృదయంలో భద్రపరచుకొని నిన్ను ఘనపరిచే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని మీకే మహిమ చెల్లిస్తూ యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.